అమ్మా అమ్మా, నేను హైదరాబాద్కి వెళ్ళి జాబ్ చేసి డబ్బులు సంపాదించి నీకు ఇస్తా అమ్మా.
ఉమ్.
ఎన్ని రోజులని కట్టెల పొయ్యి మీద వండుతావమ్మా? మంచిగా నేను జాబ్ చేస్తే పైసలు నీకు పంపిస్తా అమ్మా.
వద్దమ్మా, హైదరాబాద్కి వద్దు. హైదరాబాద్లో మంచి వాళ్ళు ఉండరు. వద్దు, హైదరాబాద్కి వద్దమ్మా.
ప్లీజ్ అమ్మా, ప్లీజ్ అమ్మా, హైదరాబాద్కి వెళ్ళి డబ్బులు సంపాదించి ఒక సంవత్సరంలో నేను చాలా డబ్బులు సంపాదించుతానమ్మా.
వద్దమ్మా వద్దమ్మా, హైదరాబాద్లో మంచి వాళ్ళు ఉండరమ్మా, వద్దు. నా మాట వినమ్మా, వద్దమ్మా.
ప్లీజ్ ప్లీజ్ అమ్మా, ఫ్రెండ్స్ అందరు వెళ్తున్నారమ్మా. లేదమ్మా, నేను వెళ్తా అమ్మా.
సరే అమ్మ, పోయిరా మరి, జాగ్రత్తగా ఉండమ్మా.
ఆ, సరే అమ్మా.
ఎవరి దంట పట్టకు, జాగ్రత్తగా ఉండు.
ఆ, సరే. ఆ, సరే అమ్మా.
ఆ,
thank you అమ్మా. అమ్మా బాయ్ అమ్మా, వెళ్తున్నమ్మా.
సరేమ్మా, జాగ్రత్తగా ఉండమ్మా.
ఆ, సరే అమ్మా.
ఆ, ఎవరి దంటలు పట్టకమ్మా, చాలా జాగ్రత్తగా ఉండు.
ఆ, సరే అమ్మా. ఆ, సరే అమ్మా. హైదరాబాద్కి వెళ్ళి నేను డబ్బులు బాగా సంపాదించాలి. మా అమ్మని కూర్చోబెట్టి సాదాలి.
హాయ్.
హాయ్.
న్యూ అడ్మిషనా?
హా, ఆహా.
ఈరోజేనా ఫస్ట్ రావడం? అవునా? ఓకే ఓకే, ఇదే రూమ్ అని చెప్పారా?
ఆ, ఇదే రూమ్ అని చెప్పారు.
అవునా, సరే కూర్చో.
ఉమ్, ఆ.
అక్కడ ర్యాక్ ఖాళీ ఉంది, ఆ ర్యాక్లో నీ బట్టలన్నీ పెట్టేసుకో.
ఆ, పెట్టేసుకుంటా.
ఓకే. ఉమ్. ఎక్కడి నుండి వచ్చావు నువ్వు?
మాది విలేజ్ నుంచి వెళ్ళొచ్చాను.
అవునా, ఓకే ఓకే.
ఉమ్.
మీ మమ్మీ డాడీ ఏం చేస్తారు?
మా మమ్మీ డాడీ ఫార్మర్స్.
అవునా, ఓకే ఓకే.
ఉమ్.
ఇంకా ఏంటి చెప్పాలి?
ఇంకా ఏముంది, మీరేం చేస్తారు?
నేను కంపెనీలో జాబ్ చేస్తున్నాను.
ఏ అవునా, ఎన్ని అవర్స్ జాబు?
Eight hours.
అవునా, ఎంత శాలరీ?
శాలరీ వచ్చేసి ట్వంటీ థౌజండ్.
అవునా, మీ దాంట్లో వేకెన్సీ ఉందా ఇంకా?
వేకెన్సీ ఉందా అంటే మా సార్ని కనుక్కోవాలి.
అవునా, నేను కూడా చేస్తా జాబు.
ఉమ్, అవునా, ఓకే, అందుకే వచ్చారా ఇక్కడికి?
ఉమ్. ఆ, అవును.
అవునా, ఓకే. నేను మా సార్ని కనుక్కొని నీకు అంటే వేకెన్సీ ఉంటే తప్పకుండా మా ఆఫీస్లో పెట్టిస్తాను. ఓకేనా?
ఆ, ఆ, ఓకే సిస్టర్.
ఉమ్, ఓకే, ఏమైనా తింటావా?
ఫ్రెష్ అప్ అయినాక తింటాను.
ఓకే సిస్టర్, ఫ్రెష్ అప్ కాపోండి.
ఆ, సరే సిస్టర్.
ఓకే.
అమ్మాయి హైదరాబాద్ పోయింది, ఏమన్నా తిన్నదో తినలేదో, ఫోన్ అన్న చెయ్యాలి.
కావ్య, మనం ఇప్పటికీ సంవత్సరం నుండోని ఇరవై వేలకే జాబ్ చేసుకున్నాం.
ఆ, అక్క. ఆ, అవునక్క.
ఇంకా కొంచెం ఎక్కువ శాలరీ వచ్చేది ఏమైనా చూసుకుందామా?
ఆ, చూసుకుందాం అక్క.
మరి ఎలా ఎలా ట్రై చేద్దాం చెప్పు? ఇంకా వేరే కంపెనీస్లోకి వెళ్ళి సెర్చింగ్ చేద్దామా?
ఆ, చేద్దాం అక్క.
సరే ఓకే, నేను గూగుల్లో చూస్తాను.
ఆ, చూడక్క.
అన్ని కంపెనీస్లో ట్వంటీ ఫైవ్ కేనే ఉందిరా, ఇరవై వేలు మాత్రమే ఉంది శాలరీ.
ఉమ్,
కానీ మనకి ఒక రోజుకే పదివేలు సంపాదించాలి.
పది.
ఎలా మనం ఎలా ట్రై చేద్దాం చెప్పు, ఆలోచించు. సరే, మనకి మన సీనియర్స్ ఉన్నారు కదా, ఒకసారి వాళ్ళకి కాల్ చేస్తాను.
ఉమ్,
వాళ్ళు ఎక్కడ జాబ్ చేస్తున్నారో తెలుసుకుందాం.
ఆ, తెలుసుకుందాం.
తెలుసుకొని అక్కడ ఒకవేళ ఎక్కువ శాలరీ ఉందనుకో అక్కడికి వెళ్ళిపోదాం, ఓకేనా?
ఆ,
సరే, ఒకసారి నీ ఫోన్ ఇవ్వు.
ఆ,
హలో, సుధీష్ణ అక్క గారేనా మాట్లాడేది? అక్క, మేము ఇక్కడ హైదరాబాద్లో ఉన్నాం అక్క, ఒక హాస్టల్లో. ఓకే ఓకే, మేము జాబ్ కోసం సర్చింగ్ చేస్తున్నాము. కొంచెం ఎక్కువ డబ్బులు వచ్చే శాలరీ ఏదైనా ఉంటే చెప్తారా? అవునా, ఒక ఫైవ్ మినిట్స్లో కాల్ చేస్తారా? ఓకే అక్క, thank you so much. Okay okay, సరే కావ్య, ఒక ఐదు నిమిషాలల్లా అక్క కాల్ చేస్తా అన్నారు.
ఆ, సరే అక్క.
అక్క కాల్ చేశాక మనము ట్రై చేద్దాం, ఓకేనా?
ఆ,
మనం చాలా డబ్బులు సంపాదించాలి కావ్య.
ఆ,
చాలా ఇట్లా ఇలా చీప్గా వేసుకోవద్దు డ్రెస్సులు కూడా, కొంచెం రాయల్గా మనం ఉండాలి, ఓకేనా?
ఆ, ఆ, సరే.
చాలా డబ్బులు సంపాదించేసి మంచిగా ఎంజాయ్ చేద్దాం, ఓకేనా?
ఆ, ఆ, సరే అక్క.
సరే. అరే అక్క కాల్ చేస్తుందిగా.
ఉమ్,
హలో, చెప్పండి అక్క.
పవిత్ర చెల్లి చెప్పండి. ఒక కంపెనీలో జాబ్ ఉంది, ప్రొడక్ట్ సేల్ చేయాలి. రోజుకు పదివేలు ఇస్తారు, కానీ రోజుకు ఒక అబద్ధం ఆడాల్సి వస్తుంది. మీకు ఓకే అంటే వాట్సాప్కి నెంబర్ పంపిస్తా, వెళ్ళండి.
ఒక్క రోజుకు పదివేలా?
ఉమ్.
అమ్మయ్యా, ఓకే అక్క, తప్పకుండా వస్తాము. ఎప్పుడు రావాలి చెప్పు? పొద్దున్నేనా? వేకెన్సీ ఉందంటనా? అవునా, ఓకే ఓకే, తప్పకుండా వస్తాము. సరే, ఎక్కడికి రావాలి? మీరు వస్తారా, మేమే వెళ్ళాలా? మేమే వెళ్ళాలా? అడ్రస్ చెప్తారా? ఓకే, వాట్సాప్ చేశారా? సరే సరే, ఓకే అక్క. అక్కడికి వెళ్తే వాళ్ళు రిసీవ్ చేసుకుంటారా? అవునా, ఓకే ఓకే, సరే, తప్పకుండా వెళ్తాము, వెళ్ళి అక్కడ జాయిన్ అవుతాము. ఓకే అక్క, ఓకే, కంగ్రాచులేషన్స్ కావ్య.
అవును.
సరే ఓకే, రేపు పొద్దున వెళ్దాము.
ఓకే. ఓకే.
కావ్య, చూసావా, మనం ఒక చిన్న అబద్ధాలు ఆడడం వల్ల మంచి డ్రెస్సులు కొనుక్కున్నాము.
ఆ అక్క.
ఇంటికి కూడా చాలా డబ్బులు పంపించాము.
అవునక్క.
చాలా హ్యాపీగా ఉంది కదా?
అవునక్క.
చాలా హ్యాపీగా ఉంది. ఏం కాదులే, ఒక చిన్న అబద్ధమేగా, ఏం కాదులే.
ఆ, ఆ, ఏం కాదులే.
మనం ఆడింది పెద్ద అబద్ధమా?
పెద్ద అబద్ధమా? చిన్నదే.
చిన్న అబద్ధమేగా. చిన్న అబద్ధం వల్ల రోజుకు పదివేలు మంచి డ్రెస్.
ఇంత మంచి వెయిలు, ఇంత మంచి డ్రెస్ వేసుకున్నావు.
చాలా హ్యాపీగా ఉంది. మీ అమ్మకు ఫోన్ చేసావా?
ఆ, చేశానక్క.
డబ్బులు పంపించావా?
ఆ, పంపిస్తున్నా అక్క.
అవునా, ఓకే, నేను కూడా పంపించాను. చాలా హ్యాపీగా ఉంది ఎనీవే.
ఆ, ఆ,
ఓకేనా? సరే, ఈ జాబ్ చాలా నీకు నచ్చిందిగా, ఇదే కంటిన్యూ చేద్దాం.
ఆ, నచ్చింది. ఆ, చేద్దాం.
ఓకేనా? ఓకే, ఒక పది సంవత్సరాలలో మనం పెద్ద కోటీశ్వర్లు అయిపోతాం,
కోటీశ్వరులం అయిపోతాం, పెద్ద పెద్ద బిల్డింగ్లు కడతాం.
కట్టుకోవచ్చు. ఓకే కావ్య, సరేనా?
ఓకే అక్క.
హలో,
హలో కావ్య, ఎక్కడున్నావే?
ఆ,
మీరు చేసే కంపెనీ మీద కేసు పడిందంట.
కేసు అయిందా? దేని మీద? కంపెనీలో చేస్తున్న వాళ్ళ మీద ఉన్న మా మీద కేసు అయిందా? మా మీద కూడానా? కంపెనీ మీద కేసు అయిందా? ఫ్రెండ్ కాల్ చేసింది అక్క.
ఏమైంది కావ్య?
మన మన కంపెనీ నుంచి వెళ్ళి కేసు అయింది అక్క. కంపెనీలో చేస్తున్న వాళ్ళకు కూడా కేసు అయింది అక్క.
ఎందుకు కావ్య, నిజమేనా?
నిజమక్క.
ఎందుకు, ఏమైంది అసలు?
రేపే రేపు పొద్దున్నే పోలీస్ స్టేషన్కి రావాలంటక్క.
ఎందుకు కావ్య? వచ్చే ఇరవై వేలతో మనం సంతృప్తిగా ఉంటే అయిపోయేది ఉండేది కావ్య.
అవునక్క.
అబ్బా, ఒక చిన్న అబద్ధమే కదా అనేసి మనము మోసపోయాము కావ్య. కానీ అది ఇంత ఘోరంగా దారితీస్తుంది అనుకోలేదు.
ఇప్పుడు ఎట్లక్క మరి? అమ్మా అమ్మా నన్ను క్షమించండి అమ్మా, నేను నిన్ను మోసం చేశానమ్మా. తెలియక ఒక కంపెనీలో చిక్కుకున్నానమ్మా. మా మీద ఉరిశిక్ష వేశారమ్మా. ఇంకా ఒక నెలలో ఉరిశిక్ష ఉందమ్మా. నువ్వు జాగ్రత్తగా ఉండమ్మా. ఇక నేను ఇంటికి రాలేనమ్మా. నువ్వు వద్దు వద్దు అని అన్నావు కానీ అమ్మా, నేనే నీ మాట పట్టించుకోలేదమ్మా. ఇక నేను ఇంటికి రాలేనమ్మా. ఇక నువ్వు జాగ్రత్తగా ఉండమ్మా. బాయ్ అమ్మా, బాయ్ అమ్మా.
అమ్మ, నాన్న, నన్ను క్షమించండి. మీరు ఎప్పుడు చెబుతూ ఉండేవారు అబద్ధాలు ఆడకూడదు, ఆశ నిగ్రహం ఉండాలని. కానీ నేను మీ మాటకు దేవుని మాటకు వినకుండా తప్పు చేసి మోసపోయాను అమ్మ. నన్ను క్షమించండి. ఇక నేను ఇంటికి రాలేను అమ్మా. నెల రోజుల్లో ఉరి శిక్ష ఉంది.
సెల్ఫ్ కంట్రోల్, ఆశా నిగ్రహం లేకపోవడం వల్ల ఇంకా కావాలి, ఇంకా కావాలి అనే ఆశ, చూసిన ప్రతిదీ కావాలి అనేటువంటి ఆశ వల్ల ఇలాంటి నష్టాలను ఎదుర్కోవలసి వస్తుంది. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనంలో, ప్రతివాడు తన స్వకీయమైన దురాశ చేత ఈడవబడి మరులు కొలపబడిన వాడై శోధింపబడును. మనిషిలో ఉన్న మనిషిలో ఉన్న అమితమైన కోరికలనే దయ్యం చూపించి పాపము చేయించి ఆ పాపం ద్వారానే మరణము తీసుకొచ్చి చివరికి నాశనం చేస్తుంది. అందుకే దేవుడు మనకు ఇచ్చిన వాటితో సంతృప్తి చెందుతూ పేతురు రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయం ఆరో వచనం ప్రకారంగా జ్ఞానమందు ఆశా నిగ్రహము అంటే దేవుని జ్ఞానము మనలో ఉంటే ఆశా నిగ్రహము వస్తది. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఐదో వచనం ప్రకారంగా చూస్తే, మీలో ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉంటే నన్ను అడగండి అని దేవుడు చెప్పాడు. దేవుని జ్ఞానం పొందుకొని ఆశా నిగ్రహము కలిగి పాపము చేయకుండా ఉండి ప్రతి ఒక్కరూ పాపము చేయకుండా ప్రతి ఒక్కరూ ఆశా నిగ్రహము కలిగి నిత్య జీవాన్ని పొందుకోవాలని కోరుకుంటున్నాము.